గురుదేవులు జ్ఞాన్పీఠ అవార్డు గ్రహీత డాక్టర్ సి. నారాయణ రెడ్డి గారు జీవితాన్ని గురించి చెప్పిన సత్యాలే ప్రపంచ పదులు. ఈ పద్యం చూడండి. ఉప్పెనలో తల ఒగ్గక నిలువున ఉబ్బుకొచ్చేదే జీవితం. ఉప్పెనలో తల ఒగ్గక నిలువున ఉబ్బుకొచ్చేదే జీవితం. ఓటమిలో నిట్టూర్చక రివ్వున ఉరికొచ్చేదే జీవితం. చచ్చేదాకా బతికి ఉండడం జాతకాలలో ఉన్నదే. ఒరిగిపోయిన తన కంఠం నలుగురు మెచ్చేదే జీవితం. ప్రలోభాలు పైబడుతున్న నీతికి పడిచచ్చేదే జీవితం. చచ్చేదాకా బతికి ఉండడం జాతకాలలో ఉన్నదే. జీవితం తాలూకా అసలైన అర్థాన్ని ఈ పద్యంలో ఆయన వివరించారు.